హాయ్! నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు మా బాబు స్కూల్లో Rangoli Competition జరిగిందండి. అప్పుడు తీసిన వీడియో అండి. ఇది వేసేటప్పుడు తీసిన వీడియో. మొత్తం కంప్లీట్ అయ్యాక కూడా వీడియో తీశాను. మీరు చూసి ఎవరికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిందో గెస్ చేయండి, ఓకేనా? చాలా బాగా వేస్తున్నారు కదా! ఈ ముగ్గు అయితే భలే ఉంది కదండి. ఒక అమ్మాయి కూర్చొని ముగ్గు వేస్తున్నట్టుగా మళ్ళీ ముగ్గు వేస్తుంది ఇంకొక అమ్మాయి. బాగుంది కదా! అంత సంక్రాంతి థీమ్ అండి ఇది. సెలెక్ట్ ఎలా చేయాలంటే కలర్ కాంబినేషన్, సంక్రాంతి థీమ్ ఉండాలి, కలర్ కాంబినేషన్ బాగుండాలి, నీట్గా ఉండాలి. ఈ మూడు క్రైటీరియాలతోని విన్నర్ని సెలెక్ట్ చేయాలని చెప్పి ముందే అన్నారు. అండ్ సెలెక్ట్ చేసింది కూడా పేరెంట్సే అండి. ఒక్కొక్కరికి ఒక చీటీ ఇస్తారు. అందులో మనకి ఏ ముగ్గు నచ్చిందో ఆ ముగ్గు నెంబర్ ఉంటుంది కదా మనకు గడిలో, ఆ నెంబర్ వేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ ఓటింగ్ అనేది ఉండదండి. ఎందుకంటే వాళ్ళ నెంబర్ వాళ్ళు వేసుకోకూడదు, వేరే వాళ్ళది వేయాలి. అలా ఎక్కువ ఓట్స్ ఎవరికి వస్తే వాళ్ళు విన్నర్ అన్నమాట. ఇప్పుడు ముగ్గు కంప్లీట్ అయ్యాక తీసానండి ఇది. మీరు చూడండి క్లియర్గా ఒక్కో ముగ్గును. మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. చూద్దాం మీరు చెప్పింది ఇక్కడ ప్రైజ్ ఇచ్చింది ఒకటే నెంబర్ అవుతుందో కాదో అని. పొంగల్ కుండ, గాలిపటాలు, చెరుకు గడలు అన్నీ వేశారు. ఇక్కడ కూడా చలిమంట, గంగిరెద్దు, హరిదాసు, డప్పులు, పతంగి అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉంది ముగ్గు. వన్ వర్డ్ వన్ ఫ్యామిలీ, వసుదైవక కుటుంబకం అని రాశారు. అండ్ ఇది రాగి ఆకులతో గణేశుడు ఉంటాడు కదా, ఆ టైప్ ఆఫ్. స్కూల్ మాది ఐవి అండి. సో ఐవి అని అక్కడ మెన్షన్ చేసి రాశారు. అండ్ ఇది <clears throat> మామిడాకులు పెట్టారు. ఒక కుండ పెట్టి అందులో దూది పెట్టారన్నమాట, పాలు పొంగిచ్చినట్టుగా. ఇది ఇంకో ముగ్గు. ఇందులో కూడా సంక్రాంతి థీమే వేశారు. ఇది ఇంకో ముగ్గు, హ్యాపీ సంక్రాంతి. ఇట్లా కాంపిటీషన్ పెట్టినప్పుడు సంక్రాంతి ముందే వచ్చినట్టు అనిపిస్తుంది కండి, సంక్రాంతి ముగ్గుల కళ వచ్చేసినట్టుగా అనిపిస్తుంది. సంక్రాంతి శుభాకాంక్షలు. మనం సంక్రాంతికి వేసే ముగ్గు ఇది, వితౌట్ కలర్స్. ఇది ఇంకొక ముగ్గు. 6 కుండలో నుంచి పాలు పొంగిపోతున్నాయి. చూసారు కదా, ఏ ముగ్గుకి ప్రైజ్ వచ్చిందో గెస్ చేయండి. ఫస్ట్ ఇది థర్డ్ ప్రైజ్ ఇచ్చిన ముగ్గు అండి. ఇది సెకండ్ ప్రైజ్ వచ్చిందండి ఈ ముగ్గుకి. అండ్ ఇది ఫైనల్లీ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు. మీరు గెస్ చేసింది కరెక్టేనా? వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.